Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హర్యానాలో బీజేపీ హవా, అంబాలాలో పార్టీ శ్రేణుల సంబరాలు. కరీంనగర్ జర్నలిస్టులకు మంజూరు చేసిన ఇళ్ల పట్టాలు రద్దు, సీఎం రేవంత్కు బండి సంజయ్ లేఖ. పండుగ ముంగిట సామాన్యులకు భారీ షాక్, పెరిగిన కూరగాయల ధరలు. రోడ్డు విస్తరణలో భాగంగా షాపుల తొలగింపు, స్థానికుల ఆందోళన. ఒలింపిక్ మెడలిస్ట్ తండ్రి గొంతెమ్మ కోర్కెలు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పాయి. ఇక్కడ బీజేపీ స్పష్టమైన ఆధిక్యం దిశగా దూసుకెళ్తూ ఉంది. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ను దాటి అత్యధిక స్థానాల్లో ముందంజలో ఉంది. ఎన్నికల సంఘం డేటా ప్రకారం హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలకు గాను కమలం పార్టీ 51 స్థానాల్లో లీడింగ్లో ఉంది. దీంతో బీజేపీ శ్రేణులు సంబరాలు షురూ చేస్తున్నారు. జర్నలిస్టుల నోటికాడ ముద్రను లాగేసుకుంటారా అంటూ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ బహిరంగ లేఖ రాశారు. కరీంనగర్ జర్నలిస్టులకు మంజూరు చేసిన ఇళ్ల పట్టాలను రద్దు చేయడంపై ఆయన మండిపడ్డారు. బతుకమ్మ పండుగ ముందర కరీంనగర్ జర్నలిస్టులకు తీరని అన్యాయం జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను మీ ప్రభుత్వం రద్దు చేయడం బాధాకరమైన విషయం. అన్ని పథకాల్లో మహిళలకే మీరు ప్రాధాన్యత ఇస్తానని, మహాలక్ష్మి పథకం అందిస్తానని, ఇంటి యజమానురాలుగా మహిళనే ఉంటుందని కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచింది. కానీ అందుకు భిన్నంగా తెలంగాణలో విజయదశమి ముందర మహా ఇష్టమైన బతుకమ్మ పండుగ ముంగిట జర్నలిస్టుల కుటుంబ సభ్యులైన మహిళల పేరిట ఇచ్చిన ఇందిరమ్మ స్థలాలను రద్దు చేసి వారిని తీవ్ర మానసిక క్షోభకు గురిచేయడం ఎంతవరకు సమంజసం అన్నారు బండి సంజయ్. కూరగాయల ధరలు రోజురోజుకి మండిపోతున్నాయి. టమాటా, బెండకాయ, బీరకాయ, వంకాయ, ఆకుకూరలు కిలో 100 రూపాయలకు చేరుకుంది. దీనితో సామాన్యుల పరిస్థితి ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు. కూరగాయల ధరలు చికెన్ ధరతో పోటీ పడుతున్నాయి. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అల్లం, పచ్చిమిర్చి ఇలా ఏది తీసుకున్నా కిలో 100 పైనే ఉంది. గత వారం రోజుల క్రితం ఉన్న ధర ఒక్కసారిగా డబుల్ అయింది. ధరలు పెరగడం వల్ల ఇటు వ్యాపారికి, రైతుకు గాను నష్టమే జరుగుతుంది. దళారులకు మాత్రం లాభం జరుగుతుందని అంటున్నారు పేదలు. ఈ ధరలను నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని కోరుతున్నారు. రోడ్డు విస్తరణలో భాగంగా అక్రమంగా వెలిసిన షాపులను జీహెచ్ఎంసీ అధికారులు మంగళవారం తొలగించారు. మంగళవారం మల్లేపల్లి చౌరస్తా నుంచి షాపులను అధికారులు ముందుగానే ఖాళీ చేయించారు. అనంతరం ఒక్కొక్కటిగా భవనాలను జేసీబీలతో నేలమట్టం చేస్తున్నారు. రోడ్డు విస్తరణలో భాగంగా భవనాలకు కూల్చివేస్తున్నట్లుగా ఏసీసీ కృష్ణమూర్తి వెల్లడించారు. దాదాపు 4 గంటల పాటు శ్రమించి మొత్తం 6 షాపులను కూల్చివేశామని పేర్కొన్నారు. కూల్చివేతల సమయంలో షాపు యజమానులు అడ్డుకోవడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అదే సమయంలో పోలీసులు అక్కడికి చేరుకుని ఆందోళనకారులకు సర్ది చెప్పి వారిని అక్కడి నుంచి పంపించేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఆక్రమణలు తొలగిస్తున్నట్లు ఏసీసీ కృష్ణమూర్తి తెలిపారు. ఒలింపిక్స్ 2024 బ్రాంజ్ మెడలిస్ట్ స్వప్నిల్ కుసేల్కు మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నజరానాలపై తండ్రి సురేష్ అసంతృప్తి వెల్లబుచ్చారు. ఆయన 5 కోట్ల రివార్డ్, పూణే స్పోర్ట్స్ కాంప్లెక్స్ దగ్గరలో ఫ్లాట్, షూటింగ్ అరీనాకు స్వప్నిల్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఎంహెచ్ కంటే చిన్నదైన హర్యానా అథ్లెట్కు భారీ నజరానాలు ఇస్తుందన్నారు. కాగా స్వప్నిల్కు ఎంహెచ్ ప్రభుత్వం తమ గైడ్ లైన్స్ ప్రకారం 2 కోట్ల రివార్డు ప్రకటించింది. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.